Welcome back to our channel ismartpragna Telugu channel. ఇవాళ వీడియో వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మీరు వీడియోని అయితే ఫుల్గా చూడండి. సో ముందుగా అయితే అందరికీ జనవరి శుభాకాంక్షలు అండి. ఈ 2025వ సంవత్సరం అందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియో అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియో ఉంది. ఫస్ట్ ఇదంతా చెప్పబోయే ముందు మీకు అందరికీ ఒక విషయం ఏంటంటే, నేను ఇంతవరకు ఎప్పుడూ ఇలా కెమెరా ముందు మాట్లాడలేదు, ఎందుకంటే నాకు అసలు అలవాట్లేదండి, చాలా ఫియరింగ్ అనమాట. సో ఇదే ఫస్ట్ టైం. మీకు కొన్ని వస్తువులు అయితే నేను చూపించబోతున్నాను. అవి ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాయి, ఇదంతా కూడా క్లియర్గా ఉంటుంది. వీడియోని ఫుల్గా చూడండి, వీడియోని అయితే లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకో విషయం, ఈ మధ్య నా ఛానల్ని అందరూ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. సో జనవరి కాబట్టి అందరికీ కూడా thanks చెప్పాలని చెప్పేసి వీడియోని అయితే నేను ఇవాళ ఇలా ఫేస్ టు ఫేస్ మాట్లాడడం అయితే జరుగుతుంది. కెమెరా వెనక నుంచి మాట్లాడడమే కానీ ముందు నుంచి నేను ఎప్పుడు మాట్లాడలేదు. అంటే రేర్ అనమాట, అసలు లేవు వీడియోస్ కూడా, ఎందుకంటే నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. సో కాబట్టి ఈరోజు వీడియో ఏంటంటే, మా తమ్ముడు వాళ్ళు మాల వేశారు. ఆల్రెడీ కొన్ని వీడియోస్ కూడా నేను మీతో షేర్ చేశాను. వాళ్ళు మాల వేసినప్పుడు 41 రోజులు దీక్షగా బాగా చేశారనమాట. తర్వాత శబరిమల వెళ్ళారు కదా, అక్కడి నుంచి మా పిల్లల కోసం, నా కోసం మా ఇద్దరు తమ్ముళ్ళు ఏం తీసుకొచ్చారనేది వీడియో. ఫస్ట్ నేను కూడా చాలా ఎగ్జైట్మెంట్గానే ఫీల్ అయ్యానండి. ఏంటంటే వాళ్ళు ఏం తీసుకొచ్చారు అంటే, ఫస్ట్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇవన్నీ తీసుకొస్తారని. తర్వాత చెప్పిన తర్వాత ఏం తీసుకొచ్చారు ఏంటి అనేది చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యాను. సో అదే ఎగ్జైట్మెంట్ మీకు కూడా ఉంటుంది కదా. సో వీడియో అయితే చూపించేస్తాను, ఏమేమి తీసుకొచ్చారు ఏంటి అని చూపించేస్తాను. వీడియోని అయితే ఫుల్గా చూడండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఫస్ట్ అయితే ఇంకా ముఖ్యంగా లేడీస్కి ఎక్కువ ఇష్టపడేది వచ్చేసి శారీసే కదా. సో శారీస్ చూపించేస్తాను ఫస్ట్ అయితే శారీస్. ఇంకా ఇవి వచ్చేసి పిల్లలకి సంబంధించిన క్లిప్లు ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. మాకు ఫస్ట్ టైం అండి ఎక్స్పీరియన్స్ ఇది. సో ఏంటి అందరికీ తెలిసే ఉంటుంది నార్మల్గా, ఇది ఏముంది, అందరూ వెళ్తారు కదా శబరిమల, అందరికీ ఇలాగే ఉంటుంది కదా అని అస్సలు అనుకోవద్దండి. ఇది నాది first experience in best experience. ఎందుకంటే మా తమ్ముళ్ళకి ఫస్ట్ ఇరుముడి సామాన్లు ఆడపడుచులు పెట్టడం అనేది మాకు చాలా హ్యాపీ. సో దాంట్లో మాకు దేవుడికి ఇలా జాకెట్లు ఇస్తారంట, ఇవన్నీ కూడా ఫస్ట్ టైం అనమాట. సో ఇదంతా కొంచెం బాగా అనిపించింది. సో అందుకే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. సో ఇదైతే ఈ రెండు ఇరుముడిలో పెట్టిన జాకెట్లు అంట, చెరొకటి ఇచ్చారు మా ఇద్దరు తమ్ముళ్ళు. సో ఆల్రెడీ ఎవరు అంటే వెనక వీడియోస్ ఉన్నాయి కొన్ని పెట్టున్నాను కదా, చూసే వాళ్ళైతే అర్థమైపోతుంది. సో మా ఇద్దరు తమ్ముళ్ళు వచ్చేసి చెరొక జాకెట్ పెట్టారు. ఇంకా నెక్స్ట్ అయితే శారీ. సో ఇది శారీ, ఇది వచ్చేసి నాకు మా చిన్న తమ్ముడు తీసిచ్చాడు, తెచ్చాడనమాట నా కోసం. ఇది నీకు ఈ కలర్ చాలా బాగుంటుంది అక్క అని చెప్పాడు. సో చూడగానే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఆడవాళ్ళకి, లేడీస్కి ఇలా తమ్ముళ్ళు అన్నలు పెట్టి చీరలు అంటే చాలా బాగా నచ్చుతూ ఉంటాయి. అంటే ఏదో తెలియని ఒక హ్యాపీ ఫీలింగ్ అనమాట. మన కోసం వాళ్ళు తెలియకుండా ఇలా తెచ్చారు అంటే చాలా హ్యాపీ ఫీలింగ్ అయిపోద్ది. సో ఇది చీర అయితే. సో ఎలా ఉందో చీర ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో చూసారు కదా, నాకైతే ఈ కలర్ చాలా బాగా నచ్చింది. సో దీంట్లో 2 కలర్స్ లేవు, ఇది 2 కలర్స్ ఉన్నాయండి. చూసారా, అంటే లంగా ఓని శారీ లాగా వస్తుంది అనమాట. కుచ్చులో వచ్చి ఈ కలర్ వస్తుంది. సో ఇది ఇంకో కలర్, నేను ఇంకా ఓపెన్ చేయలేదు ఇది. సో ఇది ఇంకో చీర, ఇది వచ్చేసి మా పెద్ద తమ్ముడు తెచ్చాడు. ఇది ఓపెన్ చేసేసాం అనమాట, అందుకే మీకు చూపించడానికి అర్థం కావట్లేదు నాకు. సో ఇది ఇంకో చీర. ఇవి కొంచెం పెద్ద వాళ్ళ చీర లాగా ఉన్నాయి, కానీ మా కోసం వాళ్ళు ఇష్టపడి తెచ్చారు. సో ఇదన్నమాట. ఇది ఇంకొకటి, ఈ 2 కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా. ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, లంగా ఓని టైప్లో వచ్చాయన్నమాట ఈ రెండు కూడా. వాళ్ళకి ఇంకా ఈ శారీ సెలెక్షన్ చేయడం ఇలాంటివి ఏం తెలీదు. సో ఇది వచ్చేసి మా పెద్ద తమ్ముడు తెచ్చాడు, ఇది వచ్చేసి మా చిన్న తమ్ముడు తెచ్చాడు. ఇంకా పిల్లల కోసం, మా కోసం ఇంకా చాలా తెచ్చారు. అంటే ఆడపిల్లలు కదా, ఇవి నా కోసం తీసుకొచ్చాడు. ఇవి పెద్ద గాజులు. ఇంకా ఇవి ఇద్దరు పిల్లల కోసం తీసుకొచ్చారు. ఇది పెద్ద పాపకి, ఇవి వచ్చేసి చిన్న పాపకి. ఇవి కూడా మా చిన్న తమ్ముడు తీసుకొచ్చారు. ఇంకో జత కూడా ఉందండి చిన్న పాప కోసం. ఆ తర్వాత దండలు తీసుకొచ్చారు పిల్లలిద్దరికి కూడా. సో చూడండి, పాపటి పిల్ల, కమ్మలు, నెక్లెస్, లాంగ్ చైన్, కమ్మలు అన్నీ ఉన్నాయి ఇవి. ఇంకా ఇవి జనవరికి వేయలేదు, ఎందుకంటే వీడియో తీసి ఇంకా సంక్రాంతికి వేద్దాం అని చెప్పేసి నేను వేయలేదన్నమాట, ఓపెన్ చేయలేదు. పాపటి పిల్ల ఇవన్నీ కూడా వచ్చాయి చూడండి. ఇది వచ్చేసి లాంగ్, ఇది వచ్చి షార్ట్. ఇది చిన్న పాపకి, ఇది వచ్చేసి పెద్ద పాపకంట. సో ఎలా ఉన్నాయి ఇవి, బాగున్నాయా? తప్పకుండా కామెంట్ చేయండి. తర్వాత వచ్చేసి దండలండి. సో ఇవి 2 కలర్స్, ఇవి 2 కలర్స్, రెండు రెండు తెచ్చాడు ఇద్దరికి. చెరొకటి అనమాట. ఇది ఆల్రెడీ వాడేసింది ఒకటి దండ అయితే, ఒకటి మెడలో ఉంది, ఇది ఇంకోటి. ఇద్దరికి వాదులు పెట్టుకోకుండా ఒకటే కలర్స్, సేమ్ కలర్స్ తీసుకొచ్చాడు అనమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి. మా పిల్లలు అయితే అసలు తీయట్లేదు అనమాట మెడలోంచి, ఇవి వేసుకుని ఉంటున్నారు, బాగా ఇష్టంగా వేసుకుంటున్నారు అనమాట. వాళ్ళు హ్యాపీగా ఉంటే మనము హ్యాపీ. సో ఇవన్నమాట.
తర్వాత హెయిర్ క్లిప్ ఒకటి తీసుకొచ్చాడు, సీతాకోకచిలక, చాలా బాగుంది. హెయిర్ క్లిప్ ఇక్కడ వేసుకుంటాం కదా అదనమాట, చాలా బాగుంది ఇది కూడా. ఇంకా వచ్చేసి నెయిల్ పాలిష్, కలర్ చాలా బాగుంది. తర్వాత వచ్చేసి ఇవి ప్లక్కర్స్ అన్నమాట, మనం వేసుకుంటాం కదా ప్లక్కర్స్, ఇవి ఒక 3 తీసుకొచ్చాడు. తర్వాత వచ్చేసి టిక్కి పిన్లు, ఇవి టిక్కి పిన్లు తీసుకొచ్చాడు. తర్వాత ఇంకా నాకు చాలా బాగా నచ్చింది ఏంటంటే కమ్మలండి. సో కమ్మలు పెద్ద పాప కోసం కమ్మలు తీసుకొచ్చాడు. చిన్న పాపకి ఇంకా చెవులు కుట్టి లేదు కదా. నిజంగా నాకు చాలా బాగా నచ్చింది, బుట్టలు చాలా బాగున్నాయి, ఇవి బాగున్నాయి కదా. సో ఇదనమాట. ఇంకా ఆబ్వియస్లీ ప్రసాదాలు అయితే అసలు చెప్పనక్కర్లేదు. సో ఇది ఫ్రెండ్స్, ఇది అండి ఇవాళ వీడియో అయితే. మా తమ్ముళ్ళు మా కోసం ఏం తీసుకొచ్చారనేది చూపించేదానికి వీడియో చేస్తున్నాను. సో వీడియో మీకు నచ్చిందా? ఇలాంటి వీడియోస్ ఇంకా మరిన్ని కావాలంటే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏం నచ్చిందో కామెంట్ చేయండి, అంటే తను తెచ్చిన దండలో ఏ దండ నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్, ఇంకా happy new year, wish happy new year. ఇంతటితో వీడియో నేను చేస్తున్నారు. Bye bye.